నీవెలాగ ఉపదేశం పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నువ్వు ఏదైతే వాక్యం ద్వారా, లేఖనాల ద్వారా విన్నావో, ఏ లేఖనాలైతే నిన్ను నడిపిస్తున్నాయని నువ్వు నమ్ముచు ఉన్నావో, ఏదైతే విని నువ్వు జ్ఞాపకంగా నీకు ఉండిపోయి ఉందో, ఏదైతే ఏ క్రియలైతే నీ జీవితంలో శక్తివంతంగా ఉన్నాయో వాటిని బట్టి వాటిని బట్టి మాత్రమే నువ్వు ముందుకు వెళ్ళు. వాటిని బట్టి మాత్రమే నువ్వు శక్తివంతంగా ఉండు. వాటిని బట్టి మాత్రమే నువ్వు వినేసి దేవుని క్రియల్లో ఉండు. నీవు విన్న విశ్వాసం వలనే నీకు మారు మనసు ఉంటుంది. దేవుడి యొక్క లేఖనాల ప్రకారం, ఆయన వాక్య ప్రకారం మాత్రమే నీకు మారు మనసు వస్తుంది. మనుషులను బట్టి వచ్చే మారు మనసు మారు మనసే కాదు. వస్తువులను బట్టి వచ్చే మారు మనస్సు మారు మనస్సే కాదు. వేరే దేని ద్వారా వచ్చినా కూడా అది మారు మనసు కాదు. అందుచేత నీవు ఉపదేశం ఏదైతే పొందావో, ఏ క్రియనైతే నువ్వు అంగీకరించావో గట్టిగా పట్టుకోదాన్ని. సత్యం గూర్చిన ఉపదేశం విన్నంత మాత్రాన ఒక సంఘానికి ఆధ్యాత్మిక జీవం కలగదు. అది సత్యానికి విధేయత చూపుతూ ఉండాలి. సత్యానికి విధేయత చూపటం అంటే దేవుని వాక్యాన్ని జ్ఞానం చేస్తూ, జ్ఞానం పొందుతూ ముందుకు వెళ్ళాలి. విశ్వాస విషయంలో భ్రష్టత్వము, నమ్మక ద్రోహము రెండు కూడా చాలా ఇబ్బందికరమైనవండి. అందుకే దేవుడు మీతో పలికిస్తూ, దేవుడు మీతో చెబుతూ ఉన్న అద్వితీయమైన మాటలు ఏంటంటే, నువ్వు ఏదైతే విశ్వాసం విన్నావో దాన్ని గట్టిగా పట్టుకో. అదే నీకు మారు మనస్సు వైపు నడిపిస్తుంది. ఆ క్రియ నీకు మారు మనసు తీసుకొస్తుంది.